హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. హిమాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి నదీ తీర్థ సేకరణం జరుగుతూ ఉంది. నిన్న రాత్రి వరకు హిమాచల్ ప్రదేశ్ అంతా కూడా బంద్గా ఉంది. విద్యాపీఠం ఎప్పుడైతే ఆగమనమైందో అప్పుడంతా కూడా సూర్యభగవాను యొక్క అనుగ్రహం, చక్కగా ఇక్కడ వర్షాలన్నీ కూడా తగ్గి మనకు అన్ని నదుల్లో సమృద్ధిగా నీళ్లు లభిస్తూ ఉన్నాయి. అన్ని నదులు కూడా ప్రవాహ వేగాన్ని, విపరీతమైనటువంటి ప్రవాహం చేత పారుతూ ఉన్నాయి. పూర్తి స్థాయిగా మనం చూస్తూ ఉన్నాం బియాస్ నది. పంచనదులు భారతదేశంలో అత్యంత ప్రాధాన్యమైనటువంటివి. అవి సట్లేజ్, బియాస్, రావి, జీలం, చినాబ్. ఈ ఐదు నదులను పంచనదులు అని అంటారు. ఈ ఐదు నదుల సంగమ ప్రాంతాలు ఎక్కడెక్కడైతే మైదానాలుగా ఈ ఐదు నదులు వెళ్లి సముద్రాన్ని కలుస్తాయో ఆ మధ్యలో ఉన్నటువంటి మైదానాలలో అత్యధికమైనటువంటి పంటలను పండుతాయి. అధిక సారవంతమైనటువంటి నేలలుగా అవి పరిగణించబడతాయి. అటువంటి గొప్ప నదుల్లో ఈ బియాస్ నది చాలా ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. ఈ బియాస్ నది హిమాచల్ గుండా, జమ్మూ గుండా బంగాళా.